మటన్ కర్రీ సూపర్గా ఉంది కదా, యమ్మీ యమ్మీగా. హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే కదా. సండే మన ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? మటన్ కర్రీ చూసేయండి. పొద్దున్న అయితే మటన్ తెప్పించేసాను. ఈరోజు నాకు మటన్ అంటే చాలా ఇష్టం. ఇంటికి వచ్చానంటే మటన్ మటుకు ఖచ్చితంగా 2 డేస్కి ఒకసారి తెప్పించుకుంటూ తింటూ ఉంటాను అనమాట. నాకు మటన్ అంటే చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమేనా మటన్ అంటే? నాకంటే చాలా చాలా ఇష్టం అండి మటన్ కానీ, చికెన్ కానీ, ఫిష్ కానీ. నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. అన్నీ తింటారు కానీ నాన్ వెజ్ బాగా ఇష్టం అనమాట. నేను నాన్ వెజ్ లవర్ని. చూసేయండి, మటన్ అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉప్పు పసుపు వేసి చూసేయండి. ఫస్ట్ ఇదైతే క్లీన్ చేసుకొని దీంట్లో ఉప్పు పసుపు వేసి కొద్దిసేపు కలిపి పక్కన పెట్టేయాలి. తర్వాత వాష్ చేసుకోవాలన్నమాట. లేదంటే నీసు వాసన ఉంటుంది, లేదా డస్ట్ అనేది ఉంటుంది, క్లీన్ అయిపోతుంది. ఉప్పు పసుపు వేసి కడగాలన్నమాట. నేనైతే అలాగే క్లీన్ చేసుకుంటాను. మీరు ఎలా క్లీన్ చేసుకుంటారు? నేనైతే ఇంతేనండి. ఫస్ట్ అయితే ఉప్పు పసుపు వేసి బాగా కలిపి పక్కన పెట్టేసి మళ్ళీ తర్వాత 3-4 టైమ్స్ వాష్ చేస్తాను. మొత్తం కూర నీట్గా కడిగి పెట్టుకుంటాను అనమాట. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా దాంట్లో కావాల్సిన పదార్థాలు ఆనియన్, పచ్చిమిర్చి, చెక్క, లవంగాలు, దాల్చిన, బిర్యానీ ఆకు అనమాట. ఇది వచ్చేసి కొత్తిమీర. కొత్తిమీర నేను అవాయిడ్ చేస్తాను. అసలు అదొక టేస్ట్ వస్తుంది, కొత్తిమీర వేస్తే ఒక టేస్ట్ వస్తుంది. అసలు నేను ఓన్లీ మసాలానే వేస్తాను అనమాట. టమాటో కూడా వేయలేదు, నేను అవాయిడ్ చేస్తాను టమాటో కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. టమాటో వేసి కొత్తిమీర వేస్తే అదొక ఫ్లేవర్ వస్తుంది. అది ఏం వేయకుండా ఓన్లీ మన చెక్క, లవంగాలు, పచ్చిమిర్చి, ఆనియన్, మసాలాలు వేసి చేస్తే అదొక టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా ఉందని, ఎప్పుడు రెడీగా ఉంటుంది మన ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫస్ట్ అయితే మనము కుక్కర్లో వేసేద్దాము, విజిల్ పెట్టేద్దాము. విజిల్ ఎక్కడ పెట్టేది, ఎక్కడ పెట్టేసాను నేను వెతుక్కుంటున్నాను. చూసేయండి. ఫస్ట్ అయితే పొయ్యి వెలిగిస్తాను, సిమ్లో పెట్టేసి ఫస్ట్ మటన్ వేసేద్దాం. మటను మొత్తం వేసేసి, అసలు నేను వాటర్ అనేది యాడ్ చేయను. ఇప్పుడు నేను మటన్లో ఉన్న వాటర్తోనే మటన్ కుక్ అవుతుంది అనమాట. మటన్లో ఉండే వాటర్తోనే మన మటన్ కుక్ అయిపోతుంది. కరెంట్ పోయింది. ఇప్పుడు చూడండి, ఆనియన్ వేస్తున్నాను. ఆనియను, పచ్చిమిర్చి, మన తీసి పెట్టాను కదా చెక్క, లవంగాలు, బిర్యానాకు, అవి కూడా వేసేస్తున్నాను అనమాట.
అవి కూడా వేసి ఇప్పుడు మనము దాంట్లో పసుపు కొద్దిగా కొద్దిగా పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. లైటింగ్ లేదు అసలు, కరెంటే పోయింది. పసుపు, సరిపడా ఉప్పు వేయాలి. నేను ఇప్పుడే వేసేస్తాను ఉప్పు, మీరు కావాలంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఇది కూడా వేసి మనం ఇప్పుడు విజిల్కి పెట్టేద్దాము. నేను అస్సలు కలబెట్టను అనమాట, ఇప్పుడు ఇలాగే పెట్టేస్తాను, అస్సలు మిక్స్ చేయను. ఇది విజిల్కి పెట్టేద్దాము. ఇప్పుడు ఒక హై ఫ్లేమ్లో పెట్టాను. 5 విజిల్స్ రావాలి మటన్ ఉడకడానికి. ఒక 5 విజిల్స్ అయితే మనకు కర్రీకి మటన్ అనేది కుక్ అయిపోతుంది. ఓకేనా? మటన్ కుక్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. చేయండి, 5 విజిల్ పెట్టాను. మటన్ మెత్తగా ఉడికిపోయింది అనమాట. మెత్తగా. మీరు ఎప్పుడైనా ఒక ట్రిక్ చెప్తాను చూడండి. మటన్ ఎప్పుడైనా మీరు ఉడికించుకున్నప్పుడు వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకండి. వాటర్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే మటన్ లేటుగా ఉడుకుతుంది. మటన్లో ఉండే వాటర్తోనే ఉడికించామంటే 5 విజిల్కే మటన్ అనేది ఉడికిపోతుంది అనమాట. చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. చూసేయండి, మటన్ ఇంకా మనకు వాటర్ అనేది ఉన్నాయి దీంతో చూపిస్తాను చూడండి. వాటరు అనేవి ఇంకా మనకి ఉన్నాయి కొద్దిగా. ఇప్పుడు మటన్ కర్రీ కోసం ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మనము పొయ్యి మీద ప్యాన్ పెట్టేసి మసాలా ఫ్రై చేసుకున్నాము. ఆయిల్ అయితే వేసేసాను, ముందే వేసి పెట్టాను నేను. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇంకేం వేయను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసి డైరెక్ట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకుందాము. ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగానే ఉంది, ఇంకా వేసేసాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, లేదంటే కర్రీ టేస్ట్ పోతుంది. బాగా ఫ్రై చేసుకోండి, టేస్ట్ వెళ్ళిపోతుంది అనమాట. ఆయిల్ అంతా పడుతుంది, బాగా హీట్ అయింది కదా, అందువల్ల ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోయింది. ఇది బాగా కలుపుకోవాలి.
మటను మరీ ఎక్కువ ఉడికించుకున్నాం అనుకో సాఫ్ట్గా టేస్ట్ అనిపించదు అనమాట. మరీ మెత్తగా ఉడకకూడదు, అలాగని గట్టిగా కూడా ఉడకకూడదు అనమాట. మనము తినేలాగా ఉండాలి. చిన్నపిల్లలకైతే సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఏది సాఫ్ట్గా ఉడికించుకోవాలంటే మటన్ కాదు, తలకాయ కూర పాయ అనేది చాలా మెత్తగా ఉడికించుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఉండే బేసం అనేది తింటే మనకు అదే దాంట్లో ఉంటుంది కదా, అది మనకు అవసరం కాబట్టి అది ఎక్కువ ఉడికించుకోవాలి. మటన్ అయితే మరీ ఎక్కువ మెత్తగా ఉడికిన దాని టేస్ట్ పోతుంది. నార్మల్గా ఉడికించుకోవాలన్నమాట, దాని టేస్ట్ అయితే వెళ్ళిపోతుంది. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఈరోజు ఓన్లీ వైట్ రైస్ చేస్తున్నాను, ఇంకేం చేయలేదు. వైట్ రైస్ ఒక్కటే, వైట్ రైస్ మటన్ కర్రీ. నిన్నైతే వర్షం కడపలో భలే పడింది. మాకు ఇల్లంతా వాటర్ వచ్చేసాయి అనమాట. కిటికీలోంచి అంతా ఎలిపిరుగు వచ్చేసింది, వాటర్ అంతా పడిపోయింది. నా కరెంట్ లేదు అసలు, ఎందుకులే మా పరిస్థితి ఘోరం. నిన్న బయటికి వెళ్ళాము, బయటికి వెళ్ళి వచ్చేసరికి అలా అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మనం కారపొడి వేసుకోవాలి. కారపొడి నేను 2 స్పూన్లు, ఇంకా కొద్దిగా, నేను స్పైసీ ఎక్కువ తింటాను, మీరు తక్కువ కావాలంటే 1.5 స్పూన్, 1 కిలో మటన్ అనమాట ఇది. 1.5 లేదంటే 2 స్పైసీగానే ఉంటుంది. నేను 2.5 వేసాను. మీ కారం చూసుకొని వేసుకోండి తినని వాళ్ళు. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్నాం కదా ఆ మటన్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది కూడా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులోనే వాటర్ ఉంది, నేను ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేయను. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనకు గ్రేవీకి సరిపడా వేసుకుంటాను. మరీ పతలాగా కాకుండా అలాగని చిక్కగా కాదు, మరీ చిక్కగా రోటీకి అయితే బాగుంటుంది. మనకు రైస్లే కాబట్టి కొద్దిగా గ్రేవీ ఉండాలి. గ్రేవీ ఉంటేనే మటన్కి రైస్కి బాగుంటుంది. ఇది కూడా బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు కలుపుకుందాము.
చూసేయండి, ఇటు సైడ్ అయితే మటన్ ఫ్రై అవుతుంది. నేను ఇటు సైడ్ కొద్ది ఒక గ్లాస్ వాటర్ వేసి కొద్దిగా వేడి చేస్తున్నాను ఇదే కుక్కర్లో. ఎందుకంటే మా మటన్ ఉడికించాం కదా, దాంట్లోనే ఒక గ్లాస్ వాటర్ వేసాను, వేడి చేస్తున్నాను అనమాట. మనము చల్లనీళ్ళు వేయమన్నమాట, హాట్ వాటర్ ఒకటే వేస్తాను నేను కర్రీలో, ఎందుకంటే టేస్ట్ మారుతుంది ఆ వాటర్ వేస్తే. ఏమో నాకు అలా అనిపిస్తుంది. చాలామంది నార్మల్గానే వేస్తారు, కానీ నాకు ఇలా వేయడం అలవాటు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, అలాగా నేను ఇలా చేస్తాను. చూడండి, కొద్దిగా ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు మనము ధనియాల పొడి వేస్తున్నాను. ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్ అనమాట. 2 స్పూన్లు కొద్దిగా వేసాను. ఇది కూడా బాగా కలుపుకోవాలి. ధనియాల పొడి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది మటన్ మసాలా, మటన్ మసాలా కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. మటన్ మసాలా కూడా వేసాను. ఇంకా లైట్గా గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ అవ్వాలన్నమాట. మనకు ఫ్రై అయ్యి ఆయిల్ అనేది పైన తేలుతుంది, అంతవరకు మనము ఫ్రై చేసుకోవాలి. మీకు పరోటాలకు కానీ చపాతీలకు కానీ కావాలంటే ఈ స్టేజ్లో సరిపోతుంది. చూసేయండి ఎలా ఉందో కర్రీ. చూడండి, ఇలా గ్రేవీ, ఈ గ్రేవీ సరిపోతుంది అనమాట. మన మటన్ లేక్ కానీ, పరోటాలకు కానీ, చపాతీలకు కానీ, పూరీలకు కానీ ఇలా థిక్గా కావాలంటే ఇలా చేసుకోవచ్చు. కానీ నేను కొద్దిగా మనం రైస్ లేక్ కాబట్టి ఆ వాటర్ అనేది యాడ్ చేస్తాను. చూడండి, బాగా ఆయిల్ అయితే పైన తేలుతుంది. ఇటు సైడ్ కూడా వాటర్ హీట్ అయ్యాయి అన్నమాట. చూసేయండి, వాటర్ హీట్ అయిపోయింది. సో ఇవి కూడా దీంతో యాడ్ చేసేస్తున్నాను. దీన్ని కూడా ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మనము మటన్ని ఇలాగే ఉడికించుకోవాలి. లాస్ట్లో నేను కొత్తిమీర యాడ్ చేస్తాను. నాకైతే ఇష్టం ఉండదు కొత్తిమీర అవి వేయడం, కానీ మా ఆయన వాళ్ళు మా పిల్లలు తింటారు కాబట్టి వాళ్ళ కోసం వేస్తున్నాను. నేను ఎలా చేసినా నా వంటలు అంటే బాగా ఇష్టంగా తింటారనమాట.
అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, ఇంకేం అవసరం లేదు. దీన్ని మనము ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాము, సిమ్లోనే ఉడికిద్దాము, ఓకేనా? చూసేయండి, మటన్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనము లాస్ట్లో కొత్తిమీర అనేది యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర అంతే. ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టేసి మటన్ అయితే అయిపోయింది అనమాట, ఆఫ్ చేయడమే. ఇంతేనండి ఈరోజు మన ఇంట్లో స్పెషల్ మటన్ కర్రీ అనమాట, మటన్ కర్రీ వైట్ రైస్. మీరేం చేస్తారు కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా, బాయ్.